నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అశ్వరావుపేట పోలీస్ స్టేషన్లో ఏం జరుగుతుంది? అధికారుల ఒత్తిడా, రాజకీయ నాయకుల ఒత్తిడా? భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్నటువంటి శ్రీరాములు శ్రీనివాస్ గత 3 రోజుల క్రితం పురుగుల మందు తాగి ఆత్మహత్య యత్నానికి పాల్పడిన విషయం అందరికీ తెలిసిందే. గడిచి 3 రోజులు అవుతున్నా కూడా ఎలా జరిగింది అన్నది ఇప్పటికీ తెల్లలేదు అని, ఎస్ఐగా వచ్చిన కొద్ది రోజుల్లోనే ప్రజాదరణ పొందుతూ సేవలందిస్తున్న ఒక దళిత ఎస్ఐపై కక్ష సాధింపు చర్యగా వేధింపులు చేయడం చాలా బాధాకరం అని, దళిత ఎస్ఐపై ఉన్నతాధికారుల వేధింపుల లేక తోటి సిబ్బంది వేధింపుల వల్లనే ఎస్ఐ ఆత్మహత్య చేసుకున్నారా అని తక్షణమే ఒక సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపి బాధ్యులైన వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని, కఠినమైన చర్యలు తీసుకోవాలని, అట్టి వ్యక్తులను విధుల నుంచి తొలగించాలని అశ్వారావుపేట నియోజకవర్గ ఆదివాసీ నాయకులు తంబళ్ల రవి డిమాండ్ చేశారు. లేని పక్షంలో అన్ని సంఘాలతో కలిసి కార్యాచరణ ప్రకటిస్తామన్నారు. Reporting by SR7 TV news reporter కారం నాగేంద్రబాబు.
సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. ఎస్సీ, ఎస్టీ, బీసీ ఐక్యత. ఐక్యత. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఒక వ్యక్తి అట్లా జరగడం కూడా మాకు తీరని నష్టం అని అన్నారు. వినతి పత్రం తీసుకోలేదు. మరి భారత రాజ్యాంగంలో ఒక అంశం కాబట్టి ఇట్లా చేసుకోవడం అనేది, దళితుల మీద ఇట్లా ప్రభావితం చేయడం తప్పు కాబట్టి మీ సమక్షంలో మేము అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇస్తున్నాం.
ఒక యువ పోలీస్ అధికారి ఇక్కడ ఉన్న పోలీస్ సిబ్బంది, పై అధికారుల హెరాస్మెంట్ వల్ల పాయిజన్ తీసుకొని గత 4 రోజులుగా హైదరాబాద్ యశోద హాస్పిటల్లో మృత్యువుతో పోరాడుతున్నాడు. దీనికి కారణమైన పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తక్షణమే ఉద్యోగాల నుంచి బర్తరఫ్ చేసి సుప్రీంకోర్టు జడ్జి చేత విచారణ జరిపించాలని ఎంఆర్పిఎస్ దళిత సంఘాలు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాయి.
ఇవాళ ఎస్ఐ గారు సూసైడ్ చేసుకోవడానికి కారణాలు కూడా అదే డిపార్ట్మెంట్లో ఉన్న పోలీస్ యంత్రాంగం నాలుగు రోజులైనా సూసైడ్ చేసుకోవడానికి కారణాలు కూడా ఎంతవరకు చూసుకునే పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవట్లేదు. అంటే ఇవాళ ఎస్సీ ఎస్టీలకు అన్యాయం జరిగితే పోలీస్ స్టేషన్కి వచ్చే పరిస్థితి కనపట్లేదు. పోలీస్ స్టేషన్కి వచ్చినా కానీ స్పందించే పరిస్థితి లేదు. అదేవిధంగా ఎస్ఐ గారు ఎందుకు సూసైడ్ చేసుకుంటూ దాని మీద ఎంక్వైరీ జరిపి సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించి మరి మా ఏ ఎస్ఐ గారికి సరైన న్యాయం చేయాలని చెప్పేసి ఎంఆర్పిఎస్ డిమాండ్ చేస్తూ ఉంది.
శ్రీనివాస్ ఎస్ఐ గారికి న్యాయం జరగకపోతే మానవత్వం చనిపోయినట్టే. పోలీస్ డిపార్ట్మెంట్ పొలిటికల్ ఒత్తిడి ఉండొచ్చు, రాజకీయ ఒత్తిళ్ళు ఉండొచ్చు, వాళ్ళ ఉద్యోగాలు అనే కాడికి వచ్చి ఒకటే కుటుంబం కాబట్టి తన సహోద్యోగి న్యాయం చేయలేనప్పుడు ఉద్యోగం చేయాలా వద్దనేది వాళ్ళ ఆత్మ పరిశీలనగా వదిలేస్తున్నాం.